మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ధర్నాకి సంఘీభావం తెలిపిన రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే సరైన పనికి సరైన వేతనం ఇవ్వాలని డిమాండ్. రాజాం జూన్ ఇరవై నాలుగు రాజాం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రాజాం మున్సిపల్ కార్యాలయం నీటి సరఫరా చేసే అవుట్ సోర్స్ సిబ్బంది మంగళవారం సరైన పనికి సరైన వేతనం టెక్నికల్ వర్కర్స్ ఇరవై తొమ్మిది వేల రూపాయలు, నాన్ టెక్నికల్ ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలని, కార్మికులు ఎవరైనా చనిపోతే ఎక్స్గ్రేషియాగా పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో నిర్వహించిన ధర్నాకి సంఘీభావం తెలిపిన రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే. ఈ సందర్భంగా రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజేష్ తలే మాట్లాడుతూ.
ఇక్కడ పనిచేస్తూ మరణిస్తారో వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా కోరుతున్నారు. సంక్షేమ పథకాలు ఏవైతే ఇంతకు ముందంతా వీళ్ళకి వచ్చాయో వాటిని ఈ రోజు తీసేసిన పరిస్థితి. కేవలం పదమూడు వేల రూపాయలతోనే ఈ రోజు కాలం వెళ్ళపుచ్చాలంటే అది ఎంత కష్టమో మీ అందరికీ తెలిసిన పనే. ఇదే కాకుండా ఇక్కడ టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ స్టాఫ్ కు జీతాలు పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
బాగుంది.
అలానే ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు, స్త్రీలకు మరియు పురుషులకు సమాన వేతనాలు ఇవ్వాలని.
చేస్తున్నా వీడియో.
అదే రకంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడాను సమాన వేతనాలు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలానే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అడుగుతున్నారు. ప్రభుత్వం ఏదైతే అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ ప్రకటించిందో ఈ టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ స్టాఫ్ కూడాను అరవై రెండు సంవత్సరాల వరకు పని కల్పించాల్సిందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇదే కాకుండా మీరు అడిగిన ప్రతిదీ కూడాను ఒకసారి మానవతా దృక్పథంతో కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జీతాలు పెంచాలి. అలానే వీరికి పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడాను పర్మనెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. వీరు అడిగే ప్రతిదీ కూడాను ఒక న్యాయబద్ధమైనటువంటి ఒక డిమాండ్ గా మా అందరికీ అనిపించి ఈ రోజు.